గులాబ్ జాములు.
గుండు గుండు గులాబ్ జామ్. గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
అందరూ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మా అమ్మ ఫిట్నెస్ స్కూల్ వెళ్ళిన టైం అయిపోయిందా? చాలా బాగున్నాయి.
ఏం టిఫిన్?
దోశ.
పల్చటి పొరలాంటి దోశలు. ఒకసారి దోశ మడత తీసి చూపించండి దోశ. అదిగోండి ఫ్రెండ్స్, పల్చటి దోశలు, పల్చటి దోశలు అన్నమాట. బాగున్నాయా? పాకొచ్చు. ఇదిగోండి నేనైతే చూసారు కదా, ఇదిగోండి చేపలు. చేప ఒకటే కేజీ చేప ఒకటేనండి. ఆ చేపతో నేను కర్రీ అయితే చేయబోతున్నాను. దానికోసం ఇదిగోండి పచ్చిమిర్చి, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అయితే కోసేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతాను. అలాగే 4 వంకాయలు కూడా అయితే వేసి వండుతున్నాను అనమాట. చూడండి నేను ఎలా వండుతాను. గోదావరిలో స్పెషల్ గోదావరి చేపల పులుసు అనమాట. ఇదిగోండి వేసేస్తున్నాను మిక్సీ జార్లోనైతే. లోకంలో లేరెవరు ఇటువంటి దేవుడు మనకు, నమ్మితే చాలు నిత్య జీవము, నమ్మితే చాలు నిత్య జీవము. ఇలాలోన సంబరమాయే, ఇది నిజమైన సందడి ఆయే. ఇప్పుడు ఇవైతే మిక్సీ పట్టుకొచ్చేస్తాను. టీ పోద్ది. ఇదిగోండి 4 వంకాయలు కూడా అయితే వేసుకుంటున్నాను అనమాట నేను. ఇదిగోండి చేపలు.
చెప్తాను కదా.
1 2 3 4 5 6 7. నీకు 2, నీకు 2, నాకు 2, డాడీకి తలకాయ చేప ముక్క 2.
తోక తోక డాడీకి. ఉప్పు దాని కొంట్లో.
ఇదిగోండి
అల్లం పేస్టా?
అల్లం పేస్ట్ కాదు, ఉల్లిపాయలు టమాటాల పేస్ట్.
అది నరమూసు.
ఇదిగోండి ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే చేసేసాను.
ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద వెలిగించాలా?
మా వాళ్ళకి చేపల పులుసుతో పాటు
రాగి
రాగి సంగటి అంటే కావాలంటండి. నేను చేపల పులుసు రాగి సంగటి అయితే చేయబోతున్నాను. చూడండి, ఇదిగోండి పచ్చిమిర్చి, ఏ అబ్బా గుచ్చుకుంది. ఇదిగోండి బాగా పట్టుకో. అలా పసుపు, కారం, నూనె. ఇప్పుడు ఒకసారి అయితే ఇది కలిపేసుకోవాలి.
ఏమో తలకాయలో గుజ్జు ఉంటుందా?
అందుకే తలకాయ అంటే డాడీకి ఇష్టం. మేము ఎవరైనా తలకాయ తినమండి, మా వారే తింటారు. ఇదిగోండి చింతపండు రసం.
ఒక ఫోటో తీసుకుంటా.
మూత అయితే వేసుకుని ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇదిగోండి, స్టవ్ మీద అయితే పెట్టేసాను, చూసారు కదా. అదిగోండి, ఇదిగోండి చేపల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేసేస్తాను.
చేపలు చితికిపోతాయమ్మా, జాగ్రత్త ఇప్పుడు లేకపోతే
వంకాయ ముక్క చేసి వాళ్ళు కూడా
ఉరిగిపోయింది.
తిప్పుతానే ఒకసారి. బాగా పట్టుకో, వంకరగా పట్టుకుంటున్నా.
అది చేద్దామా మాకు?
స్మెల్ భలే వస్తుంది. చేస్తా చేస్తా, కంగారు ఆడుకో. చిక్కగా వచ్చింది అనమాట పులుసు, చూసారండి. అది చూసారా ఎంత చిక్కగా ఉందో పులుసు. ఇంకా కూర అయిపోయినట్టే. ఇదిగోండి, నేను ఈ గ్లాస్ తోటి అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అవైతే 2-3 సార్లు కడిగేసుకుని శుభ్రంగా ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకుంటాను. మళ్ళీ ఇదే గ్లాస్తోని రాగి పిండి అయితే తీసుకుంటాను చూడండి. ఇదిగోండి, ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నాను.
రెండు, కుక్కలు తెగరిసేస్తున్నాయి బాబోయ్. మూడు, ఇదిగోండి నాలుగు. అన్నం అయితే ఉడుకుతుందండి. మెత్తగా ఉడికాక అప్పుడు మనం రాగి పిండి అన్నది పోసుకోవాలి. ఇదిగోండి రాగి పిండి. చూసారా, చేపల కూర, రాగి పిండి జావ, అదే రాగి సంగటి. ఇదిగోండి కొద్దిగా ఉప్పు కూడా అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు రాగి పిండి అయితే వేసేసుకున్నాం. అలాగే ఉంచుదామండి, కదపకుండా ఉడికిద్ది. రాగి పిండిలో నుంచి నీళ్ళు అయితే వస్తాయి మనకి, ఉడికిద్ది అనమాట. ఉడికి అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే మనం కలుపుకుందాం. చూసారా, ఇదిగోండి చూసారా, మనకి రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చేప, డాడీకి చేపల పులుసు కూర అయితే
చేప తర్వాత, చేప తర్వాత ఫస్ట్ పులుసు.
వంకాయ ముక్కలు కూడా వేస్తున్నారండి. ఇప్పుడు డాడీకి అయితే పెట్టేద్దామే.
కరెంట్ వచ్చింది.
బా చేపల పులుసు రాగి సంగటి.
ఇయ్యి.
వినపడదు. అలాగేనా? అలాగేనా రాగి సంగటి?
బాగుంది.
చిన్నోడుకు ముద్దెట్టి అమ్మ ఎలాగుంటుందమ్మా అని అడుగుతున్నాడు చిన్నోడు.
చేప ముక్కలు పెట్టు.
వంకాయ వేసాను బా, రెండు వంకాయలు.
బాగుంది.
వంకాయ ముక్క చూడు బాగా చక్కగా వేసాను అలాగా.
కానీ మంట వస్తుంది కూడా.
ఎలా ఉంది చెప్పరేంటి?
బాగుందమ్మా.
బాగుందా?
నాకు సెల్లో
తినేస్తున్నా.
చెప్పాలి, నాకు కాదు.
పెట్టే చేప చేప.
నీ ఫేవరెట్ తలకాయ అలాగే ఉంది.
లేదు.
అది తిన్నాక ఖాళీ అయ్యాక వేస్తా. చేప ముక్క పెట్టుకుని పెట్టుకుంటున్నావా? కూర బాగుందా చేపల కూర?
బాగుంది.
ఇంకొకసారి చికెన్ తెచ్చా, చికెన్ అన్నా లేకపోతే నాటుకోడి అన్నా మాంసం వండుకున్నప్పుడు చేస్తానే మళ్ళీ.
నాటుకోడి నాటుకోడి బాగుంది.
సూపర్ ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా గోదావరి స్టైల్లో చేపల పులుసు, అలాగే ఆంధ్ర స్టైల్లో రాగి సంగటి ముద్ద. అలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంది. నేను కూడా తింటున్నాను. మిస్సెస్ గారు వండింది.
రోజు నాటుకోరే కాదు, చేపల పులుసు ట్రై చేయండి.
నాటుకోడి కూరతోటే కాదండి, చేపల పులుసుతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చేపల పులుసు కూడా ట్రై చేయండి, నాటుకోడి కట్ట కాదు, ఇంకా బాగుంటుంది. Bye friends.